నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో సీఎం పర్యటన చరిత్రాత్మకం కావాలని, సీఎం పర్యటన విజయవంతం చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ ఈ నెల 23వ తారీఖున జహీరాబాద్లో ముఖ్యమంత్రి పర్యటనపై కలెక్టరేట్లోని సమావేశం మందిరంలో మంత్రి దామోదర్ రాజనర్సింహ సమావేశం నిర్వహించి, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, ఎస్పీ పరితోష్ పంకజ్, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనర్సింహ మాట్లాడుతూ, ఈ నెల 23వ తారీఖున సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన తెలంగాణ రాష్ట్రంలో చారిత్రాత్మకం కావాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పర్యటనతో సంగారెడ్డి జిల్లా అభివృద్ధిలో రూపురేఖలు మారుతాయన్నారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో సీఎం పర్యటన విజయవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. అధికారులు సీఎం పర్యటన కోసం రూట్ మ్యాప్ ప్రణాళిక, సెక్యూరిటీ, బందోబస్తు, బారికేడ్లు, ట్రాఫిక్ నియంత్రణ, త్రాగునీరు, హెలిప్యాడ్, హెల్త్ క్యాంప్లు పకడ్బందీగా ఏర్పాటు చేయాలన్నారు. ముఖ్యమంత్రి పర్యటనలో బసవేశ్వర విగ్రహావిష్కరణ, కేంద్రీయ విద్యాలయ నూతన భవనం ప్రారంభోత్సవం, మహిళా పెట్రోల్ బంకు, జిల్లా అభివృద్ధికి కావలసిన కొన్ని కార్యక్రమాలను శంకుస్థాపనలు చేసి, వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలపై ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించి సభలో పాల్గొంటారని తెలిపారు. జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జిల్లాకు రావడం చాలా సంతోషమని, జిల్లా అభివృద్ధిలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేసుకుందామన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం జహీరాబాద్ నియోజకవర్గానికి ఎన్నో పరిశ్రమలను తీసుకువచ్చి ప్రజలందరికీ ఉపాధి కల్పించిందని గుర్తు చేశారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి మాట్లాడుతూ, అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకుని ప్రజలకు ఇబ్బందులు లేకుండా ముఖ్యమంత్రి పర్యటనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి పర్యటనలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాటు చేయాలని, పక్కా ప్రణాళికతో సీఎం పర్యటన ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RTI9 news, సంగారెడ్డి జిల్లా staffer Manne Mallesham.
Public meeting venue. First, it will be inauguration of the plaques of different development programs, followed by stalls and followed by meeting. Barricading, helipad arrangements. So from safety and security point of view, there should not be any lapses or compromise. We have to be extremely vigilant, alert and very strict in making these arrangements. Then secondly, coming to arrangements at each point. So already we have discussed, we kept for the statue in charge has been given to DVCDO and SCPR, and at the Kendriya Vidyalaya also we have given in charge arrangements to concerned DSCDO and district officers. And at the public meeting venue also we are giving the so mandal and municipality wise mobilization plans అన్నది మీరు తయారు చేయండి.
ప్రతి సార్, మండలం 23rd నాడు ఏ టైం నాడు స్టార్ట్ కావాలి, వెరీ మైక్రో ప్లాన్ కూడా మేము తయారు చేసి పెట్టుకుంటాం సార్, డీటెయిల్డ్ ప్లాన్. ఇంతకుముందు for honourable CM's programs in Hyderabad we have done similar mobilization sir. So అదేవిధంగా ఇప్పుడు ఇంకా కూడా జాగ్రత్తగా we will.
సంగారెడ్డి జిల్లాకే కాదు, యావత్ తెలంగాణకు నిమిషం ల్యాండ్ మార్కు, మామూలు విషయం కాదు అది. లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంటు, లక్షల ఉద్యోగాలు. ఆ ఏరియా, ఆ ప్రాంతము సంగారెడ్డి జిల్లా, బీదరు, జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్, ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మారిపోతాయి. ఆ దిశగా మన కృషి ఉన్నది. మధ్యలో ఒక ల్యాండ్ అక్విజిషన్ అనేది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ అంతా ఒక సక్రమ దారిలో దాన్ని తీసుకొచ్చాము. ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ అవుతున్నది. ఇంకా ఆ రోజు ప్రధానంగా ఉన్న కార్యక్రమాలలో మొదటిది బసవేశ్వర విగ్రహావిష్కరణ, తర్వాత నిమ్స్ కేంద్రీయ విద్యాలయ, తర్వాత ఈ మహిళలకు సంబంధించి ఒక పెట్రోల్ బంక్ ల్యాండ్ అలొకేషన్ అనేది ఒకటి. సో ఇక్కడ మీరందరూ కూడా బాధ్యతలు ఓ కమిట్మెంట్ తోటి, I believe in you, you are wonderful officers. మీరు ఆ కమిట్మెంట్ తోటి మా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మా ఎస్పీ గారు, వారికి ఉన్న లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇష్యూలే కానీ ఏదైనా కానీ కొద్దిగా జాగ్రత్తగా ఆ 2 గంటలు 2.5 గంటల వ్యవహారాన్ని కొద్దిగా జాగ్రత్తగా మనము పనిచేసుకుంటే విజయవంతంగా ఈ సభల్ని కానీ ముఖ్యమంత్రి గారి పర్యటన కానీ విజయవంతంగా మనం నిర్వహించవచ్చు అనే సంపూర్ణమైన విశ్వాసం నాకుంది. ఇంకేదైనా చిన్న మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే again will come back to you, collector will report to you. But the same time I request to all the officers headed by the district collector and the SP that see that no untoward incident or no gap should be there in all the respective departments which have been entrusted with this responsibility of making this program or a tour program or a program the Honorable Chief Minister.